హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి 9వ తేదీన రాబోతున్న Amavasya చాలా శక్తివంతమైంది. పరిహారాలకు రెట్టింపు ఫలితాలను కలగచేస్తుంది. ఎందరో మునులు, యోగులు, తంత్ర ప్రయోగాలు చేసేవారి సైతం ఇలాంటి Amavasya కోసం ఎదురు చూస్తూ ఉంటారు. Amavasya తిథి నాడు మనం ఏ చిన్న పరిహారం చేసినా ఫలితాలు రెట్టింపుగా వస్తాయి. Amavasya pooja చేయడం వల్ల శుభ ఫలితాలు కూడా ఇస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు ప్రాప్తిస్తుంది. పితృదేవతలు మన శ్రేయస్సును కోరుకుంటారు కాబట్టి Amavasya తిథి నాడు మనం చేసేటటువంటి పరిహారాలకు రెట్టింపు ఫలితం వచ్చేలాగా చేస్తారు. అలాగే గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా కూడా ఈ రోజు మనం చేసేటటువంటి పరిహారాలకు దైవానుగ్రహం, ప్రకృతి అనుగ్రహం కలిసి ఫలితాలు మెండుగా వస్తాయి. మామూలు రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకు సిద్ధించే ఫలితం కంటే కూడాను ఇది ఊహించని రీతిలో ఫలితం వస్తుంది అన్నమాట. అయితే ఈ Amavasya తిథి నాడు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి, ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా మనం కాపాడుకోవడానికి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి చాలు. ఇంట్లో ఉన్న ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా ఇట్టే పారిపోతుంది. లక్ష్మీదేవి ఇంట ప్రవేశం చేస్తుంది. అయితే ఆ పరిహారం ఏమిటో, మన సమస్యలకు చెక్ పెట్టడానికి గుమ్మానికి ఏది కట్టాలో, ఎలా, ఎటువంటి సమయంలో ఏ నియమాలు పాటిస్తూ కట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Amavasya తిథి అంటేనే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. ఈ రోజున ఇంట్లోకి, మన వంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించేస్తుందని, ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతాయి అంటూ భయపడుతూ ఉంటాము. కానీ కాదండి, Amavasya తిథి నాడు మనం పరిహారాలు చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. చెడుని తీసివేసి మంచి తెచ్చి పెట్టుకోవడానికి Amavasya పౌర్ణమి తిథిలో చాలా వరకు మనకి ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ రోజున చాలా మంది కూడాను ఆర్థిక సమస్యలను జయించాలి అన్న మానసిక సంతృప్తి కలగాలన్నా ఎంతో ఖర్చు పెట్టి బయటకు వెళ్లి యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారు. ఎందరో ఋషులు మునులు కూడా ఈ Amavasya తిథి నాడు చెడుని తీసివేసి మంచి తెచ్చి పెట్టడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేస్తే గనుక ఫలితం దక్కచ్చు, దక్కకపోవచ్చు. మన గ్రహ స్థితిని బట్టి ఫలితం అనేది ఉంటుంది. కాకపోతే మన స్వహస్తాలతో పరిహారం చేస్తే గనుక ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కొంత ఆలస్యమైనా అవ్వచ్చు, కానీ ఫలితమైతే రాక మానదు. మనం పొద్దున్నే ఇంటి నుండి పని మీద బయటకు వెళ్తాము, ఎక్కడెక్కడికో వెళ్తాము, ఎవరెవరినో కలుస్తాము, తిరిగి మన ఇంటికి చేరుకుంటాము. దారి మధ్యలో ఏమేమో తొక్కేస్తూ ఉంటాము, ఎవరితోనో మాట్లాడతాం కదండి. వాళ్ళ మనసులో ఏముందో మనకి తెలియదు. వారు మనకి దిష్టి పెట్టవచ్చు, వీరు బాగున్నారా, వీరి భవిష్యత్తు బాగుందిరా, బాగా సంపాదిస్తున్నాడు అని రకరకాలుగా దిష్టి పెడుతూ ఉంటారు. నరదిష్టి నల్లరాయిని కూడా బద్దలు చేస్తుంది. ఈ నానుడి వినే ఉంటారు. నరదిష్టి సోకితే మీ జీవితం అంధకారంలోకి వెళ్లిపోతుంది. ఇక మనము ఈ విషయాలు ఏమీ తెలియక అందరితో మామూలుగానే మాట్లాడేస్తాము, తిరిగి ఇంటికి చేరుకుంటాము, ఎక్కడెక్కడో తిరిగి ఏదేదో తొక్కేసి ఇంటికి వస్తాము. ఇప్పటి ఆధునిక కాలంలో మనకి బాత్రూమ్స్ ఇంట్లోనే ఉండడంతో డైరెక్ట్ గా ఇంట్లోకే వచ్చేస్తున్నాము. ఇలా మనకి తెలియకుండానే మన ద్వారానే ఇంటికి నెగటివ్ ఎనర్జీ వచ్చి చేరుకుంటుంది. మన ఇంట్లో చేరుకుంటుంది, మన వంట్లో కూడా చేరుకుంటుంది. తత్ఫలితంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు, మానసిక అశాంతి, ఆర్థిక సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు, అందరితో అవమానాలు, జీవితంలో ముందుకు వెళ్లలేని పరిస్థితి, ఇలాంటివి అన్నీ కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ Amavasya పౌర్ణమి తిథులు మనకి ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడేయడానికి ఉపయుక్తంగా ఉంటాయి. మనం ఈ పరిహారాలు చేయాల్సిందే. పూర్వీకుల నుంచి పాటిస్తున్న పరిహారాలండి. వారు ఇలా పరిహారాలు చేసి ఎంతో సంతోషంగా జీవితాన్ని గడిపేవారు. అయితే అటువంటి పరిహారాలలో ఉత్తమమైన పరిహారం ఇదండి. గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, చాలా శ్రేష్టవంతమైన పరిహారము. సర్వమంగళాదేవి కొలువయుండే పరిహారము. ఈ యొక్క పరిహారం ఎప్పుడు చేయాలంటే ఈ Amavasya తిథి నాడు ఉదయం చేయాలి. పూజ గదిలో చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారానికి మీకు కావాల్సినది ఒక కొబ్బరికాయ కావాలి, ఎరుపు రంగు వస్త్రం కావాలి, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కావాలి, ఆవు నెయ్యి కూడా కావాలి. ఇలా వీటితో ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. అయితే కొబ్బరికాయను తెచ్చుకున్నాక పీచు లేకుండా, అంటే దాని మీద పీచు ఉంటుంది కదండి, ఆ పీచు తీసి పరిశుభ్రం చేయండి. పీచు తీయమన్నాము కదా అని చెప్పి కొబ్బరికాయకు మొత్తం పీచు అంటే తోక భాగాన్ని తీయకూడదు. తోక భాగాన్ని యథావిధిగా ఉంచి కొబ్బరికాయను పీచు తీసేసి ఆ తర్వాత శుభ్రంగా కొబ్బరికాయను కడగాల్సి ఉంటుంది. ఆ తర్వాత కుంకుమను తీసుకుని అందులో ఆవు నేతిని పోసి జారుగా వచ్చేలాగా మిశ్రమాన్ని తయారు చేసుకోండి. ఆ యొక్క మిశ్రమంతో కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తును వేయాల్సి ఉంటుంది. చేతితో అంటే వేలుతో వేయండి. స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఆ తర్వాత కొబ్బరికాయను తీసుకుని వెళ్లి పూజా మందిరంలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మీ కులదైవం లేదా ఇష్టదైవం ముందు పరచండి, లేకపోతే లక్ష్మీదేవి పటం ముందు పరచండి. ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి అందులోన కొబ్బరికాయను ఉంచి దాని మీదుగా చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసుకుని ఆ తర్వాత అక్షింతలు, పువ్వులను ఉంచండి. మనం ఎలాగో ఈ రోజున Amavasya తిథి నాడు లక్ష్మీదేవి పూజ చేస్తాము కావున ఆ పూజా సమయంలో ఈ విధంగా పరిహారం చేసుకోండి. దీపం కొండెక్కే వరకు కూడా ఆ యొక్క వస్త్రాన్ని అదే విధంగా వదిలిపెట్టండి. ఇక సాయంత్రం 7 గంటలు దాటాక అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత మీరు సాయంత్రం కూడా లక్ష్మీదేవి పూజ చేస్తే గనక మరల పూజ చేసి దీపాన్ని వెలిగించుకోండి. ఆ తర్వాత మనం చిన్న మూటలాగా దీనిని కట్టేసుకుని ఆ యొక్క మూటను ఇంటి నుండి బయటకు వచ్చి ఎవ్వరికీ కనిపించకుండా రహస్యంగా మీ గుమ్మానికి మధ్య భాగంలో కట్టండి. ఈ మూటలో ఉన్నటువంటి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు సర్వమంగళాదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. ఇలా మనము మన ఇంట గుమ్మానికి మధ్యలో ఇలా మూట కడితే గనక Amavasya రోజు ఇంట్లోకి ప్రవేశించబోతున్న నెగటివ్ ఎనర్జీని అడ్డుకుంటుంది. నెగటివ్ ఎనర్జీని అడ్డుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఎంతటి తీవ్రత కలిగినటువంటి మూల మూలల్లో ఉన్న నకారాత్మక శక్తి అయినా ఇట్టే ఆకర్షించేసుకుంటుంది. సర్వమంగళాదేవి మన ఇంట ప్రవేశిస్తోంది. లక్ష్మీదేవి మన ఇంట ప్రవేశంతోనే మనకి ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. అందులోన మనము కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేశాము. ఈ యొక్క స్వస్తిక్ గుర్తు మనకి ఐశ్వర్య సిద్ధిని కలగజేస్తుంది. సర్వమంగళాదేవి కొలువైయున్న ఈ యొక్క పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్య ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత జటిలమైన సమస్య అయినా ఇట్టే తీరిపోతుంది. వారం రోజుల్లోనే మీకు ఫలితం తప్పక సిద్ధిస్తుంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ యొక్క పరిహారం అతి రహస్యంగా చెయ్యండి. ఎవ్వరికీ తెలియకుండా మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఈ Amavasya తిథి నాడు ఈ పరిహారం చేస్తే గనక అంతా మంచే కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.